Yeah, good evening all of you. Voice is clear మా? Clear voice? Please let me confirm.
Clear sir.
Yeah. So last క్లాసెస్లో మనం క్లియర్గా జిఎస్టీకి సంబంధించిన ప్రాబ్లమ్స్, టాలీకి సంబంధించిన ఆల్ టైప్ ఆఫ్ కంటెంట్ మనం టూ మెటీరియల్స్ సక్సెస్ఫుల్గా క్లియర్ చేసాం. ఓకే, సో అదేవిధంగా మనము జిఎస్టీ త్రీ బి ఫైలింగ్ అనేది టుమారో డిస్కస్ చేస్తాం, ఎందుకంటే కొంతమంది రాలేదు. ఓకే, సో టుడే మనం అడ్వాన్స్ ఎక్సెల్ అనేది స్టార్ట్ చేద్దాం. ఓకే, మెటీరియల్ నేను గ్రూప్లోకి అప్లోడ్ చేస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు క్లియర్గా. ఓకే ఓకే మీరు చెప్పండి, అడ్వాన్స్డ్ ఎక్సెల్ అనే కాన్సెప్ట్ ఎందుకు యూజ్ చేస్తాం, ఏ పర్పస్ కోసం యూజ్ చేస్తాం? ఎనీవన్? అడ్వాన్స్డ్ ఎక్సెల్ అంటే ఏంటి అసలు, ఎందుకు యూజ్ చేయాలి ఎక్సెల్ని? చెప్పండి, ఎక్సెల్ని ఎందుకు యూజ్ చేయాలి చెప్పండి. సో ఎక్సెల్ అనేది ఒక ఎలక్ట్రానిక్ స్ప్రెడ్ షీట్ అంటాం. సో ఇది ఏం చేస్తుంది మనకి అంటే రోస్ అండ్ కాలమ్స్ కలిగి ఉంటుంది. ఏం కలిగి ఉంటుంది? Rows and columns. ఇక్కడ మీరు గమనిస్తే దీంట్లో మనకి ఇది ఒక ఎలక్ట్రానిక్ స్ప్రెడ్ షీట్ అంటారు. ఇది రోస్ అండ్ కాలమ్స్ కలిగి ఉంటుంది. Students mark list, employee salary pay slips, financial data, date of birth calculation, V lookup, H lookup, pivot table, slicer, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఆల్ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ మనం అడ్వాన్స్ ఎక్సెల్లో చేయొచ్చు. దీంట్లో మనకి కంటెంట్స్ ఏముంటుంది అని చూసుకుంటే మనం ఎక్సెల్ షీట్లో మీరు గమనిస్తే ఇక్కడ title bar, quick access tool bar, మనకి office button, okay, name box, row headings, column headings, grind grid lines, title bar, formula bar, close button, status bar, active cell, groups, ఇవన్నీ కూడా ఉంటాయి. మనం దీంట్లో ఎన్ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మనం చేయొచ్చు. దీంట్లో మనం ఎన్ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేది చేయొచ్చు. ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఎక్సెల్లో లైక్ ఇక్కడ గమనిస్తే row headings one two three four five, column headings A B C D E F. Okay, so తర్వాత మనకి scroll bar, status bar, rows పది లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఆరు రోస్ ఉంటాయి. కాలమ్స్ పదహారు వేల మూడు వందల ఎనభై నాలుగు కాలమ్స్ ఉంటాయి. అది మీరు గమనించాలి. దీంట్లో ఎన్ని టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మనం చేయొచ్చు? Students mark list, employee salary pay slips, financial data, electricity bill, discount table, date of birth calculation, filter, pivot table, V lookup and H lookup, partnership table, inventory table, goal seek, sub groups. వీటన్నిటి కూడా మనం చేస్తాం. ఓకే, ఇప్పుడు మనం ఎక్సెల్ ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో మనం ఎలాంటి టైప్ ఆఫ్ వర్క్స్ అనేది మనం చేయొచ్చు అని చూసుకుంటే చూడండి, ఎక్సెల్ ఫస్ట్ క్లోజ్ చేస్తున్నాను. ఇక్కడ సెర్చ్లోకి వెళ్ళి ఎక్సెల్ అని టైప్ చేయండి, ఓపెన్, క్లిక్. ఈ విధంగా మనము ఓపెన్ చేయాలి. ఇక్కడ జూమ్ కూడా చేయొచ్చు. ఇక్కడ బుక్ వన్ ఉంది కదా, దీన్ని టైటిల్ బార్ అంటాం. వీటిని క్విక్ యాక్సెస్ టూల్ బార్ అంటాం. ఈ ఫైల్ని ఆఫీస్ బటన్ అంటాం. హోమ్, ఇన్సర్ట్, డ్రా, పేజ్లో వీటిని ట్యాబ్స్ అంటారు. ఈ మొత్తాన్ని రిబ్బన్ అంటాం. క్లిప్ బోర్డ్ అనేది గ్రూప్ అవుతుంది, ఫాంట్ ఒక గ్రూప్ అవుతుంది, అలైన్మెంట్ ఒక గ్రూప్ అవుతుంది, నెంబర్ ఒక గ్రూప్ అవుతుంది. వీటన్నిటిని గ్రిడ్ లైన్స్ అంటాం. ఏబిసిడ్లని మనకి కాలం హెడ్డింగ్స్ అంటాం. లైక్ వన్ టూ త్రీలని రో హెడ్డింగ్స్ అంటాం. ఈ ఒక్కొక్క సెల్ని యాక్టివ్ సెల్ అంటాం. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ వన్ టూ అని టైప్ చేశారు. ఈ రెండింటిని సెలెక్ట్ చేసి కిందికి డ్రాగ్ చేయాలి. నెంబరింగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. టూ ఫోర్ రెండు సెలెక్ట్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తేనే ఆటోమేటిక్గా మనకి సబ్జెక్ట్ అనేది వచ్చేస్తుంది. ఈవెన్ నెంబర్స్, ఆడ్ నెంబర్స్ రెండు సెలెక్ట్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా నెంబరింగ్ వచ్చేస్తుంది. సండే, మండే. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి జనవరి, ఫిబ్రవరి. ఇక్కడ డబుల్ క్లిక్ ఇచ్చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఓకే, ఇలా వీటిని ఉపయోగిస్తాం. ఇది డిలే మొత్తం సెలెక్ట్ చేసి డిలీట్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు ఇక్కడ మన స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ తయారు చేద్దాం.
నేమ్స్ మీకు నచ్చిన నేమ్స్ ఇచ్చుకోవచ్చు, ఇవే ఇవ్వాలని ఏం లేదు. Lokesh, Raj, Khader, Khan, Nisar. Fifty four, fifty five, ninety, fifty six, eighty nine, fifty five. ఇక్కడ మీకు నచ్చిన నెంబర్స్ ఇచ్చుకోండి, ప్రాబ్లం లేదు. ఓకే, ఇక్కడ మనకి ఇంకా total, average, result, rank, grade, minimum, maximum ఇలా కనుక్కోవచ్చు. సైజ్ కూడా తగ్గించచ్చు. ఇక్కడ సెలెక్ట్ చేసుకొని షిఫ్ట్ రైట్ ఆరో ఇవ్వండి. మనము టైటిల్ పెట్టాలి, స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ అని. ఇక్కడ మెర్జ్ అండ్ సెంటర్ ఇవ్వండి, మధ్యలో సెల్స్ అన్ని వెళ్ళిపోతాయి. Students mark list మొత్తం సెలెక్షన్ చేసుకొని left arrow, middle, right arrow అలా చేసుకోవచ్చు. లైన్కి లైన్కి స్పేస్ కూడా పెంచవచ్చు. ఇలా ఏకి బికి సైజ్ పెంచవచ్చు, ఏకి బికి సైజ్ కూడా తగ్గించవచ్చు.
ఇలా. ఓకే, ఇప్పుడు పైకి అప్ అండ్ డౌన్ కూడా చేయొచ్చు. ఇలా కూడా మధ్యలో మన సైజు కూడా ఇంక్రీజ్ చేయొచ్చు, పెంచవచ్చు, తగ్గించవచ్చు. టెక్స్ట్ కలర్ కూడా మార్చచ్చు. నువ్వు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ సో ఫాంట్ స్టైల్ మార్చుకోవచ్చు. సెలక్షన్ చేసుకొని బోల్డ్, ఇటాలిక్, అండర్లైన్, మళ్ళీ వద్దంటే వాటిని క్లిక్ చేయొచ్చు. అన్నీ మార్చుకుంటే అన్నీ కూడా మార్చుకోవచ్చు. స్టైల్స్ మీరు ఏ స్టైల్ పెడితే ఆ స్టైల్లోకి వచ్చేస్తుంది. కట్ చేశాను, కింద పేస్ట్ చేస్తాను. ఇదే మ్యాటర్ కట్ చేశాను, లేదంటే కాపీ చేశాను, పైన పేస్ట్ చేస్తాను, కాపీ పేస్ట్. ఈ స్క్రోల్ అవుతుంది కదా, ఎస్కేప్ ఇవ్వండి, స్క్రోల్ వెళ్ళిపోతుంది. ఇక్కడ రెడ్ కలర్ ఇచ్చాను టెక్స్ట్కి, ఇదే కలర్ ఎక్కడ క్లిక్ చేస్తే అక్కడ రావాలి. అప్పుడు ఫార్మాట్ పెయింటర్ మీద మౌస్తో టూ టైమ్స్ ప్రెస్ చేయాలి. స్పీడ్గా ప్రెస్ చేసామంటే మనకు ఇలా అవుతుంది. మళ్ళీ వద్దంటే దాన్ని క్లిక్ చేస్తే వెళ్ళిపోతుంది ఇలా. తర్వాత సెలక్షన్ చేశాను, రైట్ యారో, లెఫ్ట్ యారో. ఏదైనా మ్యాటర్ టైప్ చేశాను, పక్క సెల్లోకి వెళ్ళింది, అదే సెల్లోనే అడ్జస్ట్మెంట్ అవ్వాలి, ర్యాప్ టెక్స్ట్. సో తర్వాత సెలెక్ట్ చేశాను, మెర్జ్, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ పెట్టచ్చు. ఓకే, ఇలా.
ఓకే, ఇలా సెలెక్షన్ చేసుకొని ఇక్కడ బార్డర్స్ కూడా ఇవ్వచ్చు. ఆల్ బార్డర్స్ వద్దు అంటే నో బార్డర్స్. ఫైల్లోకి వెళ్ళి సేవ్ చేయండి. బ్రౌజర్, డెస్క్టాప్, ఇక్కడ గణేష్ సేవ్ చేయండి. గణేష్ అనే పేరుతో సేవ్ అయింది పైన. ఓకే, సో తర్వాత న్యూ డాక్యుమెంట్ కావాలంటే న్యూ, ఓపెన్. గణేష్ అంటే పాతది ఓపెన్ చేయాలంటే open. Next info, protect workbook, encrypt with password. ఒకసారి సేవ్ చేయండి. ఇప్పుడు గణేష్ క్లోజ్ చేసి ఆన్ చేస్తాను. మళ్ళీ పాస్వర్డ్ పెట్టాము, పాస్వర్డ్ ఇస్తేనే ఓపెన్ అవుతుంది. ఇలా మళ్ళీ పాస్వర్డ్ రిమూవ్ చేయాలంటే రిమూవ్ చేయొచ్చు. ఇన్ఫోలోకి వెళ్ళాలి, సేవ్. ఇప్పుడు పాస్వర్డ్ ఉండదు, డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది. ఇలా ఇదే ఇన్ఫర్మేషన్ వేరే పేరుతో సేవ్ చేయాలంటే సేవ్ యాజ్. ఇక్కడ రాము రాము అని పేరుతో సేవ్ చేశాను. ప్రింట్లోకి వెళ్తున్నా, ఇక్కడ లైన్స్ రావట్లేదు చూడండి బ్యాక్గ్రౌండ్లో. లైన్స్ రావాలంటే ఏం చేయాలి? మొత్తం సెలెక్షన్ చేసుకొని ఇక్కడ వెళ్ళి ఆల్ బార్డర్స్ ఇవ్వాలి. అలా ఇస్తేనే మనకి ప్రింట్లో లైన్స్ వస్తాయి, లేకపోతే లైన్స్ రావు. కంపల్సరీగా మ్యాండేటరీగా మనం లైన్స్ ఇచ్చుకోవాలి. ఇలా దీన్ని మనం యూజ్ చేస్తాం. ఇక్కడ ఉండే ఆప్షన్స్ అన్ని మనం ఈ విధంగా ఉపయోగిస్తాం. ఇప్పుడు మనకి స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ అనేది ఎందుకు యూజ్ చేస్తామంటే, ఒక స్కూల్లో వర్క్ చేసినా కాలేజీలో వర్క్ పనిచేస్తే, సిక్స్ స్కూల్స్లో పనిచేస్తే కన్నా ఒక పర్సన్కి టోటల్ సిక్స్ సబ్జెక్ట్స్లో టోటల్ మార్క్స్ ఎన్ని వచ్చాయి, యావరేజ్ మార్క్స్ ఎన్ని వచ్చాయి, రిజల్ట్ ఎన్ని వచ్చాయి, ర్యాంక్ ఎన్ని వచ్చాయి, గ్రేడ్ ఎన్ని వచ్చాయి అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. క్లోజ్ చేసేయండి. గణేష్ ఓపెన్ చేస్తున్నా. Formula equal sum bracket open, tab ఇవ్వండి. షిఫ్ట్ పట్టుకొని రైట్ are ఇస్తే అక్కడ C three is to H three ఎందుకు వచ్చింది చెప్పండి? C three is to H three ఎందుకు వచ్చింది? ఎనీవన్? అక్కడ C three is to H three ఎందుకు వచ్చింది?
సి త్రీ నుంచి స్టార్ట్ అయ్యి హెచ్ త్రీ వరకు వచ్చింది కాబట్టి సార్, ఆ కాలంలో నుంచి ఆ కాలం వరకు ఉన్న.
ఎస్, సి అనే కాలంలో త్రీ అనే రోల్ ఉంది కాబట్టి సి త్రీ, హెచ్ అనే కాలంలో త్రీ అనే రోల్ ఉంది కాబట్టి హెచ్ త్రీ. వంద మంది స్టూడెంట్స్ ఉన్నా ఒక స్టూడెంట్కి ఫార్ములా అప్లై చేసి జస్ట్ ఇక్కడ డాట్ పట్టుకొని డ్రాగ్ చేసామంటే వాళ్ళ మార్క్స్ని బట్టి ఆటోమేటిక్గా వాల్యూస్ వచ్చేస్తాయి. Total by number of subjects అని ఇవ్వచ్చు, లేదంటే ఇలాగనే ఇవ్వచ్చు. యావరేజ్ హండ్రెడ్ పర్సెంట్కి యావరేజ్ ఎంత పర్సెంట్ వచ్చిందో చూడాలి. Bracket open, same six సబ్జెక్టులు సెలెక్ట్ చేయండి. Sixty six point five percent. Next result equal if bracket open and bracket open, ప్రతి సబ్జెక్ట్లో థర్టీ ఫైవ్ మార్క్స్ వస్తే పాస్. ఓకే, థర్టీ ఫైవ్ కంటే తక్కువ వస్తే ఫెయిల్. అదే నువ్వు ఎక్కడ మార్క్స్ తగ్గించినా fail. Twenty fail, fifteen fail. Rank, rank అంటే ఏంటి? ఎవరికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, ఎవరికి సెకండ్ ర్యాంక్ వచ్చింది తెలియాలి. ఈక్వల్ యూజ్ చేయకుండా ఏ ఫార్ములా అప్లై కాదు. టోటల్ మీద తీస్తాం.
మిగతా వాళ్ళకి డ్రాగ్ చేస్తే చాలు. వన్ పర్సెంట్ తేడా వచ్చినా డిఫరెన్స్ కనిపించాలి కదా, అందుకోసం ర్యాంక్. గ్రేడ్ సెవెంటీ ఫైవ్ వస్తే ఏ గ్రేడ్, సిక్స్టీ వస్తే బి గ్రేడ్, ఫిఫ్టీ వస్తే సి గ్రేడ్, థర్టీ ఫైవ్ వస్తే D grade. If bracket open, average మీద తీస్తాం. ఫిఫ్టీ వస్తే సి గ్రేడ్. ఎర్రర్ ఎక్కడ వస్తుంది? ఫార్ములా ఏముంది? బ్రాకెట్స్ క్లోజ్ చేస్తారు. B grade. అదే మార్క్స్ పెంచామనుకో ఏ గ్రేడ్ వస్తుంది. మినిమం మార్క్స్ బ్రాకెట్ ఓపెన్, తర్వాత మ్యాక్సిమం. హైయెస్ట్ మార్క్స్ వస్తే మ్యాక్సిమం మార్క్స్, లోయెస్ట్ మార్క్స్ వస్తే మినిమం మార్క్స్. ఒకరికి అప్లై చేస్తే చాలు, మిగతా వాళ్ళందరికీ డ్రాగ్ చేస్తే ఆటోమేటిక్గా డేటా వచ్చేస్తుంది. ఇలా నువ్వు వాల్యూస్ మార్చే కొద్దీ టోటల్, యావరేజ్, రిజల్ట్, ర్యాంక్ అన్నీ మారిపోతాయి. సో దీనే మనం స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ అంటాం. దీన్ని మనం స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ అని చెప్తాం. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any one students mark list doubt ఉన్నాయా?
Clear? Next employee salary pay slips. Employee salary pay slips అంటే ఏంటి? మనము ఏదైనా ఎంఎన్సి కంపెనీస్లో జాబ్ చేస్తే కంట్రోల్ సి షీట్ టూ కింద మనం ఏదైనా ఒక ఎంఎన్సి కంపెనీలో జాబ్ చేస్తే మనకి బేసిక్ శాలరీ అనేది ఒకటి ఉంటుంది. ఆ బేసిక్ శాలరీకి okay H R A, house rent allowance, travelling allowance, medical allowance ఇవన్నీ యాడ్ చేస్తారు. ఇవన్నీ యాడ్ చేయంగా ఎంప్లాయీకి ఇరవై వేలు శాలరీ ఇరవై ఐదు వేలు అవుతుంది gross salary. Okay, basic salary ఇరవై ఐదు వేలు, దాని మీద house rent allowance, travelling allowance, dearness allowance, medical allowance ఇవన్నీ యాడ్ చేస్తే ఈ ఇరవై ఐదు వేలు కాస్త గ్రాస్ శాలరీ ముప్పై వేలు అవుతుంది. ఆ ముప్పై వేల మీద పిఎఫ్ ఈఎస్ఐ కట్ అవుతే దాన్నే డిడక్షన్స్ అంటారు. ఆ ముప్పై వేలలో ఒక మూడు వేలు కట్ అవుతే బై హ్యాండ్ నెట్ శాలరీ ఇరవై ఎనిమిది వేలు వస్తుంది, ఒక ఇరవై ఏడు వేలు. దీన్ని ఎలా చేయాలి అనేది చూద్దాం. ఈ పర్సంటేజ్ అన్ని తీసేయండి. డిలీట్. అక్కడ మీకు మాన్యువల్గా ఇచ్చి ఉంటా, ఇక్కడ మీరు చేసేటప్పుడు సెల్ అడ్రస్ మెన్షన్ చేయాలి. ఓకే, ఇక్కడ ఫార్ములా చూడండి. Basic salary into H R A twenty five thousand into two percent equal basic salary into H R A. Percentage వచ్చింది కదా, ఇలా రాకూడదు. సెలెక్షన్ చేసుకొని ఇవి పర్సంటేజ్లో ఉన్నాయి, వాటిని మనం జనరల్లో పెట్టుకోవాలి. అప్పుడు వాల్యూ కరెక్ట్గా వస్తుంది. ఇంకా మిగతా వాళ్ళకి డ్రాగ్ చేయండి, వీళ్ళ అమౌంట్లను బట్టి వీళ్ళ పర్సంటేజ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. Next T A equal basic salary into T A one percent. Next twenty five thousand into three percent seven fifty equal basic salary into four percent thousand. ఈ ఇరవై ఐదు వేలకి ఇవన్నీ యాడ్ చేస్తే దానే గ్రాస్ శాలరీ అంటాం. సమ్ అయినా యూజ్ చేయొచ్చు, వన్ బై వన్ అయినా యూజ్ చేయొచ్చు. అన్నీ యాడ్ చేయండి, ఇరవై ఏడు వేల ఐదు వందలు. ఆ ఇరవై ఏడు వేల ఐదు వందల మీద P F two percent five fifty. Next E S I Eight twenty five. రెండింటిని కలిపితే deductions P F plus E S I thirteen seventy five. Okay, ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో థర్టీన్ సెవెంటీ ఫైవ్ వెళ్ళిపోతే remaining net salary, gross salary minus deductions. Okay, twenty six thousand one twenty five. ఈ విధంగా ఒక ఎంఎన్సి కంపెనీస్లో మీరు జాబ్ చేస్తే ఎంప్లాయీస్కి శాలరీస్ ఈ విధంగా డిఫైన్ చేస్తారు. ఒక్కొక్క డెసిగ్నేషన్ బట్టి వాళ్ళ శాలరీ, బేసిక్ శాలరీ మారుతుంది, house rent allowance, travelling allowance, dearness allowance, medical allowance, ఈ పర్సంటేజ్ అన్నీ మారుతాయి. ఈ పర్సంటేజ్ అన్నీ మారితే మనకి ఫైనల్గా నెట్ శాలరీ బై హ్యాండ్ ఎంత వస్తుంది అనేది కనుక్కోవాలి. దీన్నే మనం ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్ అంటాం. ఓకే, క్లియర్ మా? దీంట్లో ఏమైనా డౌట్ ఉందా? ఎనీవన్? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో? యా, సో నేను వీడియో అండ్ మెటీరియల్ గ్రూప్లో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. Tomorrow G S T three B filing ఎలా చేయాలో చూపిస్తాను. ఈరోజు కొంచెం లేట్గా జాయిన్ అయ్యారు రిమైనింగ్ వాళ్ళు, అందుకే ఎక్సెల్ స్టార్ట్ చేశాను. టుమారో ఫైలింగ్ ఎలా చేయాలో చూపిస్తాను, జిఎస్టీ త్రీ బి ఫైలింగ్. వాటికి సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఓకే, అవి మీరు చూసుకోవచ్చు. ఇంకా కొన్ని అడిషనల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను, అవి కూడా చూసుకోండి. ఓకేనా? టైం ఉంటే కనుక వీటితో పాటు అవి కూడా ప్రాక్టీస్ చేయండి. క్లియర్? యా.